హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే దుగ్గిరాల ఇంట రాజ్ మాయల పెళ్లి ఏర్పాట్లన్నీ పూర్తవుతాయి. అపర్ణాదేవి రాజ్కి మాయకి పెళ్లి బట్టల్ని కూడా ఇచ్చేస్తుంది. రాజ్కి ఏం చేయాలో అర్థం కాదు. కావ్యని వేడుకుంటారు రాజ్. కళావతి, నిజం చెప్పలేను, ఈ పెళ్లి చేసుకోలేను. నువ్వే ఈ పెళ్లిని ఎలాగైనా ఆపాలి, నాకు ఎలాగైనా సహాయం చేయి కళావతి అని చెప్పి బాధపడుతూ వేడుకుంటారు రాజ్. ఇక కావ్య రాజ్కి మాట ఇస్తుంది. మీరు టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఉండండి, ఈ పెళ్లి ఎట్టి పరిస్థితిలోనూ జరగదు అని చెప్పి మాట ఇస్తుంది కావ్య. కావ్య డాక్టర్కి ఫోన్ చేస్తారు. మాయకి మెలకు వచ్చిందా డాక్టర్ అని అడుగుతారు. చూడమ్మా, మాయకి ఈపాటికే మెలకువ రావాలి. తనకి మెలకు రాలేదు అంటే తనకి ఒక ఇంజెక్షన్ ఇస్తే ఖచ్చితంగా మెలకు వస్తుంది. మరి ఆ ఇంజెక్షన్ ఇవ్వమంటారా లేదా అని ఫోన్ చేశాను అని అంటారు డాక్టర్. డాక్టర్, ఆ ఇంజెక్షన్ ఇస్తే పేషెంట్కి ఏమీ కాదు కదా అని అడుగుతుంది కావ్య. ఏమీ కాదు, స్పృ స్పృహలోకి రావాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ రాకపోవచ్చు కానీ ఖచ్చితంగా వస్తుందని మాట ఇస్తున్నాను. ఒకవేళ స్పృహలోకి రాకపోతే ఒక నెల రోజుల తర్వాత ఆ ఇంజెక్షన్ మరోసారి ఇస్తాము, అంతే. అది మీకు కనుక్కోవడానికే చేశాను అని అంటారు డాక్టర్. ఖచ్చితంగా ఆ ఇంజెక్షన్ ఇవ్వండి డాక్టర్ అని అంటుంది కావ్య. సరే అని చెప్పి డాక్టర్ ఫోన్ కాల్ని కట్ చేస్తారు. ఇది ఇలా ఉండగా మాయని పెళ్లి కూతుర్లా రెడీ చేస్తూ ఉంటుంది దేవయాని. పిచ్చి మాయ, ఇంట్లో నుండి వెళ్ళిపోతానని చెప్పావు, కానీ నేను చెప్పిన ప్లాన్తో మనసుని మార్చేసుకున్నావు అని అంటుంది రుద్రాని. ఆంటీ, రాజ్ నన్ను మాత్రమే బెదిరిస్తున్నాడు, మరి రాజ్కి నేను బెదిరిస్తే ఎలా ఉంటుంది అని మీరు చెప్పారు కదా, అదే అదే చేశాను. ఇక రాజ్ ఏమీ మాట్లాడకుండా పెళ్లి బట్టల్ని తీసుకుని వెళ్ళిపోయాడు. కానీ అసలైన మాయ వస్తే ఏం చేస్తారా ఆంటీ అని అంటుంది. అయ్యో పిచ్చిదానా, అసలైన మాయని ఎప్పుడో చంపేశాను. ఇప్పుడు నీకు రాజ్కి పెళ్లి చేయడం తప్పించి ఏమీ లేదు అని అంటుంది. Aunty, thank you so much aunty, మీ మేలుని ఈ జన్మకే కాదు పది జన్మలకైనా మర్చిపోను అని అంటుంది నకిలీ మాయ. ఇది ఇలా ఉండగా రాజ్ని రెడీ చేయడం కోసం రాహుల్, కళ్యాణ్ గదిలోకి వస్తారు. రాజ్ వాళ్ళిద్దరినీ చూస్తారు. ఏంటి రాజ్, ఇంకా ఇలా ఉన్నావేంటి? నీకు నచ్చిన అమ్మాయిని నీకు ఇచ్చి పెద్దమ్మ పెళ్లి చేస్తుంది కదా, ఇంకెందుకు బాధగా ఉన్నావు అని అడుగుతారు కళ్యాణ్. కమాన్ రాజ్, త్వరగా రెడీ అవ్వు, పెళ్లి ముహూర్తం ఇంకొక గంటలోనే అంట అని అంటారు రాహుల్. నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, నేను తప్పు చేయలేదు, పరిస్థితులు అలా ఉన్నాయి. కలవతి పెళ్లి ఆపుతుందన్నా ఒక ధైర్యంతో ఇలా నించుని ఉన్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటారు రాజ్. రాజ్, బాబుని నేను ఎత్తుకుంటాలే, నువ్వు రెడీ అవుతూ ఉండు అని అంటారు రాహుల్. అవునన్నయ్యా, నువ్వు పెళ్లి కొడుకుగా నీ ఇష్ట ప్రకారం రెడీ అయ్యి ఆ మాయ మెడలో మూడు ముళ్ళు వేస్తావు. కానీ వదిన పాపం కదన్నయ్యా, ఇన్ని రోజులు ఈ ఇంటి కోసం సేవ చేస్తూ మన ఇంట్లో ఎంతమంది తన్ని అవమానపరిచినా ఈ ఇంటి కోసం పోరాడుతూ నీకోసమే బ్రతుకుతున్నా వదినికి ఈరోజు తన భర్త రెండో పెళ్లి జరుగుతూ ఉంటే కల్లారా చూసుకునే భాగ్యం నువ్వు కనికరించావు, హ్యాపీగా ఉందన్నయ్యా అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్, రాజు ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నా మాయకి బాబు ఉన్నాడు కదా, మరి తనకి అన్యాయం ఎలా చేస్తాడు అని అంటారు రాహుల్. కళ్యాణ్, రాహుల్ నేను రెడీ అవుతాను, మీరు వెళ్ళండి అని అంటారు రాజ్. ఇది ఇలా ఉండగా డాక్టర్ మాయకి ఇంజెక్షన్ ఇస్తారు. అప్పు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎలాగైనా ఈ మాయకి మెలకు వస్తే బాగుంటుంది. బావ ఏ తప్పు చేయలేదు. కావ్యక్క బావ కోసం పోరాడుతుంది. ఈ పోరాటంలో కావ్యక్క ఖచ్చితంగా గెలవాలి అంటే ఈ మాయకి మెలకు రావాలి. భగవంతుడా, ఎప్పుడు నిన్ను వేడుకోలేదు, ఈ మాయకి మెలకు రావాలి అని అనుకుంటుంది అప్పు. ఇక డాక్టర్ ఇంజెక్షన్ ఇచ్చి మాయని చూస్తూ ఉంటుంది. మాయని చూసి ఒక టెన్ మినిట్స్ అయ్యాక ఇంజెక్షన్ ఇచ్చిన ఈ మాయకి మెలకు రావటం లేదేంటి అని మాయా మాయా అని చెప్పి డాక్టర్ తనని లేపుతూ ఉంటుంది. మాయ ఎంతకీ రెస్పాన్స్ కాదు. అప్పు టెన్షన్ పడుతూ ఉంటుంది. డాక్టర్ ఇంకా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక్కసారిగా మాయ కళ్ళు తెరుస్తుంది. అమ్మా అని చెప్పి ఒక్కసారిగా అరుస్తుంది మాయా. అప్పు ఇక మాయ వైపు చూస్తుంది. డాక్టర్ ఇక మాయని చూస్తూ ఉంటారు. నీ పేరు మాయే కదా, టెన్షన్ పడద్దు అని అంటారు డాక్టర్. అప్పు వైపు చూసి కంగారు పడుతూ ఉంటుంది మాయా. మాయా, కంగారు పడద్దు, మనం హాస్పిటల్లో ఉన్నాము, నీకేమీ కాలేదు అని అంటుంది అప్పు. ఇక మాయా అప్పు వైపు చూసి టెన్షన్ పడుతూ భయపడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా బాధపడుతూ ఉంటారు. కావ్యని చూసి ఇక వాళ్ళు తట్టుకోలేకపోతూ ఉంటారు. అపర్ణాదేవి పశ్చాత్తాప పడుతూనే ఏమీ చేయలేని పరిస్థితిలో రాజ్కి నకిలీ మాయకి పెళ్లి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసి పంతులు గారితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక సుభాష్ కావ్య దగ్గరికి వస్తారు. అమ్మ కావ్య, ఈరోజు నేను నిజం చెప్తాను. ఎందుకంటే నా కొడుక్కి కన్న తండ్రిగా నేను అన్యాయం చేస్తున్నాను. నేను తప్పు చేసి నా కొడుక్కి శిక్ష వేయడం సరికాదు. వద్దమ్మా వద్దు, ఇంకా ఈ నిజాన్ని దాచుకొని తట్టుకోలేను అని అంటారు. మామయ్య గారు తొందరపడద్దు, అక్కడ కూర్చున్నది నకిలీ మాయ. అలాంటి నకిలీ మాయకి దేవుడు అండగా ఎప్పటికీ ఉండడు. ఈ పెళ్లి జరగదు మామయ్య గారు, మీరు టెన్షన్ పడద్దు అని చెప్పి ధైర్యం చెప్తుంది. అమ్మా, నా కూతురు లాంటి కోడలివి, నీకు దండం పెట్టినా నీకు నేను రుణపడి ఉంటాను, కానీ తట్టుకోలేకపోతున్నానమ్మా అని అంటారు. మామయ్య గారు ఇంకాసేపట్లో పెళ్లి ఆగుతుంది, మీరు టెన్షన్ పడద్దు అని చెప్పి తనకు కూడా ధైర్యం చెప్తుంది. ఇక కావ్య వైపు ఇందిరాదేవి జాలిగా చూస్తూ స్వప్న మాత్రం, కావ్య ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఆ దొంగ ముండా అక్కడ కూర్చొని ఎంత వెటకారంగా చూస్తుందో చూడవే, నీలాంటి మంచిదానికి ఈ రోజుల్లో వాల్యూ లేదు, నువ్వు ఇప్పటికైనా పెళ్ళి ఆపే అని అంటుంది స్వప్న. అక్క టెన్షన్ పడద్దు, నువ్వే చెప్పావు కదా న్యాయం గెలుస్తుందని, అలా న్యాయం అనేది ఉంటే తప్పకుండా గెలుస్తుంది, టెన్షన్ పడద్దక్కా, నువ్వు కడుపుతో ఉన్నావు అని అంటుంది కావ్య. ఇక రుద్రాని, అనామిక, ధాన్యలక్ష్మి హ్యాపీగా చూస్తూ ఉంటారు. అన్నట్టు ధాన్యలక్ష్మి ఈ మాయ రాజుని నిజంగా తన వలలో తిప్పుకుందా? మరి రాజు గురించి నాకు బాగా తెలుసు, వాడు చిన్నప్పటి నుండి చాలా మంచిగా పెరిగాడు. అలాంటి రాజ్ మాయని ప్రేమించి పెళ్లి కాకుండానే ప్రెగ్నెంట్ చేసి బాబుని కన్నాడంటే నమ్మలేకపోతున్నాను. అయ్యో ధాన్యలక్ష్మి, పైకి అలాగే కనిపిస్తారు, చూసావా బాబుని తీసుకుని వచ్చి నా రక్త సంబంధమని మనందరికీ షాక్ ఇచ్చాడు. అలాంటి రాజ్ గురించి ఇప్పుడు నువ్వు పాజిటివ్గా మాట్లాడినా ఏం లాభం లేదు, అదిగో మాయారాజులా పెళ్లి జరగబోతుంది అని అంటుంది రుద్రాని. ఇక పంతులు గారు రాజ్ని మాయని పెళ్లి పీట్లపైన కూర్చోమంటారు. ఇక రాజ్ మాయని పెళ్లి పీట్లపై కూర్చోపెడతారు. రాజ్ కావ్య వైపు దీనంగా చూస్తూ ఉంటారు. ఇక కావ్య అనుకుంటుంది, మాయకి ఇంజెక్షన్ ఇస్తానని డాక్టర్ చెప్పారు, చాలాసేపు అయింది, పెళ్లి అరగంటలో ఖచ్చితంగా పూర్తవుతుంది. ఈలోపు నిజంగా దేవుడు మాయకి మెలకు తెప్పిస్తాడా, ఇక్కడికి వచ్చి నిజం చెప్తుందా అని చెప్పి ఇక కావ్య బాధపడుతూ కృష్ణ భగవాని రూంలోకి వెళ్తుంది. చూడు కృష్ణయ్య, నీకు నేను ఏమీ అడగను, ఎందుకంటే అన్నీ నీకు తెలుసు. ఈ పెళ్లిని నువ్వు ఆపాలి అంటే ఖచ్చితంగా ఆపేస్తావు, పెళ్లి జరగాలి అంటే ఖచ్చితంగా జరుగుతుంది. అలాంటి నువ్వు మౌనంగా ఉన్నావు అంటే నా జీవితం ఎటుపోతుందో నాకు తెలియటం లేదు అని చెప్పి అనుకుంటూ ఉండగానే అప్పు ఫోన్ చేస్తుంది కావ్యకి. అక్క, మాయకి మెలకు వచ్చింది, అర్జెంటుగా నువ్వు ఇక్కడికి రావాలక్కా అని అంటుంది. ఒక్కసారిగా కృష్ణ భగవాని వంక చూస్తుంది. కృష్ణయ్య, నీ మాయలు ఎలాంటివి అన్నది ఎవ్వరికీ అర్థం కాదు, ఈ పెళ్లిని ఎలా ఆపాలనుకుంటున్నావో అలాగే ఆపు అని చెప్పి గబగబా కిందికి వస్తూ ఉంటుంది. ఇక రాజ్ తన వైపు చూస్తూ ఉంటారు. ఇక అపర్ణాదేవి తన వైపు బాధగా చూస్తుంది. రాజ్ వైపు చూస్తూ అక్కడి నుండి బయటికి వస్తూ ఉంటుంది కావ్య. ఇంట్లో వాళ్ళందరూ కావ్యని ఆపాలని అనుకుంటున్నా కావ్య వెళ్తున్న వైపు బాధగా చూస్తారు. ఏం చేస్తుంది, పెళ్లి ఆపలేదు, అందుకే బాధగా వెళ్తుంది. పెళ్లి జరిగాక ఇంటికి వస్తుందిలే అమ్మా, ఎందుకు టెన్షన్ పడతావు అని అంటుంది రుద్రాని.
కావ్య హాస్పిటల్కి చేరుకుంటుంది. మాయ అప్పు వైపు డాక్టర్ వైపు చూస్తూ ఉంటుంది టెన్షన్గా. ఇక డాక్టర్, చూడండి, మీరు కరెక్ట్ టైంకి ఈ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకుని వచ్చారు. అలాగే తన కోసం రాత్రంతా నిద్ర లేకుండా మెలకుగా ఇలాగే చూస్తూ ఉన్నారు. మీ శ్రమ ఫలించింది. ఇంజెక్షన్ వేశాక తనకి మెలకు వచ్చింది. ఇంకా సేపట్లో మీరు తనని ఇంటికి తీసుకువెళ్ళొచ్చు. బిల్లంతా పే చేసేసారా అని అడుగుతారు డాక్టర్. డాక్టర్, బిల్లు పే చేసేస్తాము, మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది అని అంటుంది కావ్య. ఇక డాక్టర్ బయటికి వెళ్తారు. కావ్య అప్పు మాయని చూస్తూ ఉంటారు. మాయ టెన్షన్గా భయపడుతూ ఉంటుంది. చూడు మాయా, టెన్షన్ పడద్దు, భయపడద్దు, కానీ నిజం చెప్పాలి, నువ్వు నిజం చెప్పాలి అనగానే ఏం నిజం చెప్పాలి, దేనికోసం నిజం చెప్పాలి, ఏ నిజముందని చెప్పాలి అని అంటుంది. నిజముందని చెప్పడం చెప్పాలి అని నువ్వు అంటున్నావంటే ఖచ్చితంగా నువ్వు అబద్ధం చెప్తున్నావని అర్థమైంది. నీకొకటి తెలుసా, నీ వల్ల, కేవలం నీ వల్ల నీతి నిజాయితీ నమ్ముకున్న నా భర్త ఇప్పుడు అమాయకుడిగా మారి ఇంకొక మాయ మెడలో మూడు ముళ్ళు వేస్తున్నాడు. నా జీవితం నాశనమవుతుంది. ఇష్టం లేని పెళ్లి చేసుకుని నా భర్త ఇష్టం లేని బ్రతుకు బ్రతుకుతారు. ఎందుకో తెలుసా, నీ వల్ల, నువ్వు చేసిన తప్పు వల్ల, మా మామయ్య గారు చేసిన తప్పు వల్ల తన జీవితం నాశనం చేసుకోవడానికి ముందుకు వచ్చారు మా ఆయన. నిజంగా మా మామయ్య గారు తప్పు చేస్తే ఆ బిడ్డని కంటే ఆ బిడ్డని వదిలి నువ్వు హ్యాపీగా బయట షికార్లు తిరుగుతున్నావు. నిజంగా ఆ బాబు నీ కన్న కొడుకేనా అని అంటుంది కావ్య. ఒక్కసారిగా అసలైన మాయ షాక్ అవుతుంది. అంటే అంటే అనగానే, చూడు మాయా, నా కళ్ళల్లో సూటిగా చూసి సమాధానం చెప్పు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏదైనా అబద్ధం కావచ్చు కానీ అమ్మ ప్రేమ మాత్రం అబద్ధం కాదు. నువ్వు మోసపోతే ఆ బాబుకి కన్న తల్లిగా మా ఇంటికి వచ్చి నీ మోసాన్ని అందరి ముందు బయట పెట్టేదానివి. కానీ అలా జరగలేదు. బాబుని మాకు ఇచ్చి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా షికార్లు చేస్తున్నావు. ఎందుకు, దేనికోసం ఇంత అబద్ధం చెప్పి నువ్వు ఇన్ని కుటుంబాలకి కారణమయ్యావు, నాశనానికి కారణమయ్యావు అని అంటుంది. అంటే కావ్య, నేను నిజం చెప్పలేను. నిజం చెప్తే ఆ రుద్రాని నన్ను చంపేస్తుంది. ఈ యాక్సిడెంట్ కూడా చేయించింది తనే, తన్ని చూశాను అని అంటుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు అప్పు కావ్య. అంటే రుద్రాని నిన్ను చంపాలనుకుంటుందా అని అంటారు. అవును, దీని వెనకాల ప్లాన్ వేసిందే రుద్రాని. మీ ఇంటి ఆస్తి కోసం నన్ను వాడుకుంది. ఆ బాబు నా కన్న కొడుకే, కానీ సుభాష్ గారికి ఆ బాబుకి ఎటువంటి సంబంధం లేదు. పెళ్లి కాకుండా తొందరపడినందుకు నా బాయ్ ఫ్రెండ్కి నాకు పుట్టిన బాబే ఆ బాబు. పెళ్లి కాకముందు బాబుని కంటే ఇంట్లో ఈ సమాజంలో నేను బ్రతకలేను. అందుకే రుద్రాని కరెక్ట్ టైంకి వచ్చి ఆ బాబుని సుభాష్ గారికి అప్పగించాలని, తనకి నీకు ఏదో సంబంధం ఉంది అంటే తనకి తీసుకుంటారని, అలాగే డబ్బు కూడా వస్తుందని, నీ బాయ్ ఫ్రెండ్ ఖచ్చితంగా నీకు పెళ్లి చేసుకుంటాడని నాకు మాట ఇచ్చింది. ఇక ఆ మాట ప్రకారమే నేను ప్లాన్ని అమలు చేశాను. సుభాష్ గారు దేవుడు, కానీ తను ఏ తప్పు చెయ్యకపోయినా తప్పు చేసినట్టు ఫొటోస్ చూపించాను. అది నమ్మారు, నాకు అండగా నించున్నారు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మంచివారికి ఎందుకు మోసం చేశానా అని. నేను ఇరుక్కున్నాను, కానీ ఏమీ చేయలేని పరిస్థితి, నేను నిజం చెప్పలేని పరిస్థితి అని అంటుంది. చూడు మాయా, తప్పు చేస్తే సరిదిద్దుకోవాలి, డబ్బు లేకపోతే కష్టపడాలి, అంతేగాని వేరే వాళ్ళ జీవితాల్లోకి వచ్చి వాళ్ళ జీవితానికి సమస్యని ఏర్పాటు చేస్తే ఆ దేవుడు కూడా మెచ్చుకోడు. ఇప్పటికైనా నీ మనసు మార్చుకొని మా ఇంటికి వచ్చి ఆ బాబుకి మా ఆయనకి సంబంధం లేదని చెప్పాలి. నీకోసం ఇంకొక మాయని రెడీ చేసి ఆ రుద్రాని ఆ మాయ కాని మాయతో నా భర్తకి పెళ్లి చేయాలనుకుంటుంది. ఏ పాపం చెయ్యని నా భర్త మీ మోసానికి బలి అవ్వాలా? నువ్వు ఎక్కడో రక్తపు మడుగులో ఉన్న నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి రక్షించి ప్రాణాలు కాపాడాను. దానికోసం నువ్వు నిజం చెప్పొద్దు, కానీ ఒక మంచి జరగాలి. నేను ఈ కుటుంబానికి మోసం చేశాను అని నువ్వు అనుకుంటే నిజం చెప్పు. నీ బాయ్ ఫ్రెండ్కి నీకు దగ్గరుండి మా ఆయన నేను పెళ్లి చేస్తాము అని అంటుంది కావ్య. అంటే తనకి పెళ్ళి ఇష్టమే గాని నేను ఆ రుద్రానికి భయపడుతున్నాను అనగానే, ఏంది భయపడేది? దాని గురించి నిజం తెలిస్తే ఇంట్లో నుండి గెంటేస్తారు. కానీ ఇప్పుడు ఆ నిజం తెలియాలనుకోవటం లేదు. ఆ బిడ్డకి మీ ఇద్దరికి అంటే నీ బాయ్ ఫ్రెండ్కి నీకు సంబంధం ఉందని చెప్తే చాలు, ఆ నకిలీ మాయతో మా బావ పెళ్ళి ఆగిపోతుంది అంతే అని అంటుంది అప్పు. అలాగైతే సరే అని చెప్పి ఇక నిజమైన మాయ కావ్య అప్పుతో బయలుదేరుతుంది. ఇక అప్పు ఈ మాయ బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది. ఇక తను రావడంతో దుగ్గిరాల ఇంటికి చేరుకుంటారు. మోయ మాయ తన బాయ్ ఫ్రెండ్ ఇక రమేష్, ఇటువైపు కావ్య అప్పు దుగ్గిరాల ఇంటికి చేరుకుంటారు. స్వప్న బాబుని ఎత్తుకుంటుంది. ఈ మాయకి రాజ్కి పెళ్ళి అవుతుంది. దీని కొడుకుని నిన్ను ఎత్తుకోవాలి, దేవుడు ఈ పెళ్లిని ఎలాగైనా ఆపేయాలి అని చెప్పి పళ్ళు కొరుక్కుంటూ సీరియస్గా చూస్తూ ఉంటుంది స్వప్న. ఇక మూడు ముళ్ళు వేయడానికి పంతులు గారు తాలిబొట్టుని రాజ్ చేతికి ఇస్తారు. రాజ్ బాధపడుతూ ఉంటారు. కలవతి, నేను ఈ పెళ్లి చేసుకోను, నువ్వు రావాలి అని చెప్పి అంటూ ఉండగానే ఆపండి అని అంటుంది కావ్య. అమ్మయ్య, కలవతి వచ్చింది, ఈ పెళ్లి ఆగిపోతుంది అని చెప్పి అనేసరికి ఎందుకు ఎందుకు ఆపాలి అని అంటుంది అపర్ణాదేవి. ఎందుకంటే తను అసలైన మాయ కాదు కాబట్టి అని అంటుంది అప్పు. మరి నిజమైన మాయ కూడా ఉందా, ఈ డ్రామాలేంటి అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య గారు, మీరు కొంచెం సేపు ఆగితే అన్ని నిజాలు మీకే తెలుస్తాయి మాయా అని అంటుంది. మాయా తన బాయ్ ఫ్రెండ్ దుగ్గిరాల ఇంట్లో అడుగు పెడతారు మొదటిసారిగా. రాజ్ సుభాష్ షాక్ అయిపోతారు. ఇక మాయా అసలైన మాయని నేనే, ఆ బాబు కన్న తల్లిని నేనే అని అంటుంది. మరి ఈ మాయని ఎలా తీసుకొచ్చావు అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య, నాకు మాయ ఎవరో తెలీదు. ఈ మాయ ఇంటికి వెళ్ళేసరికి ఈ నకిలీ మాయ ఉంది, ఇక్కడికి వచ్చింది. కానీ ఇప్పుడే నాకు తెలియలేదు ఇది అసలైన మాయ నిజమైన మాయ అని. కానీ అసలైన మాయ ఉంటుందని నాకు అర్థమైంది. తన కోసం వెళ్ళాను, కానీ తన్ని ఎవరో మన ఇంటి ఆస్తిని కొట్టేయాలని తన్ని చంపాలనుకున్నారు. కానీ తన్ని హాస్పిటల్లో జాయిన్ చేసి తనకి మెలకు వచ్చేలా చేసి ఇక్కడికి తీసుకువచ్చాను అని చెప్పి అంటుంది కావ్య. ఇక దుగ్గిరాల ఇంటి వారందరికీ ఏమీ అర్థం కాదు. ఇక మాయ సుభాష్ కాళ్ళపై పడుతుంది. సార్, మీరు జీవితాన్ని ఇచ్చారు, కానీ ఈ కుటుంబానికే మోసం చేయాలని నేను అనుకున్నాను. కానీ నా తప్పుని ఈ కావ్య మేడం సరిచేశారు. నా బాయ్ ఫ్రెండ్ నేను తప్పు చేస్తే ఈ బిడ్డకి తల్లినయ్యాను. కానీ ఆ తప్పుని ఈ ఇంటివారు తమపై వేసుకొని నా బాబుని ఈ ఇంటి వారసుడిగా చేసుకున్నారు. ఇప్పటికీ నేను మారి నిజం చెప్పకపోతే నేను చేసిన తప్పుకి పశ్చాత్తాపం ఉండదు. ఈ ఇంటికి ఈ బాబుకి ఎటువంటి సంబంధం లేదు. ఈ బాబు నాకు రమేష్ గారికి పుట్టిన బాబు. మా ఇద్దరికీ పెళ్లి కాకుండా ఈ బాబు పుట్టడం వల్ల నేను ఏమీ చేయలేని పరిస్థితిలో ఒకరి మాట నమ్మి ఈ కుటుంబానికి మోసం చేయాలనుకున్నాను. కానీ నాకు ప్రాణభిక్ష పెట్టి ఈ కావ్య నన్ను మనిషిని చేసింది. నా తప్పుని మీరందరూ క్షమించాలి అని వేడుకుంటుంది అసలైన మాయ. ఇక నకిలీ మాయ దగ్గరికి వస్తుంది కావ్య. నిన్ను ఎవరు ఇంటికి తీసుకొచ్చారు అని అడగను, కానీ పదే పది నిమిషాలు నీకు టైం ఇస్తున్నాను. పెట్టే పేడ సర్దుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, లేకపోతే అనగానే ఇక నకిలీ మాయ గబగబా, నువ్వు పది నిమిషాలు కాదు టైం ఇచ్చేది, ఫైవ్ మినిట్స్ ఇవ్వు చాలు, పారిపోతాను అని చెప్పి గబగబా పైకి వెళ్ళి తన లగేజ్ బ్యాగ్ని సర్దుకొని పారిపోతుంది నకిలీ మాయ. ఇక అపర్ణాదేవి అంటుంది, ఈ అమ్మాయి అబద్ధం చెప్పి ఈ ఇంటి వారసుణ్ణి చేస్తే నిజాలు తెలుసుకున్న నా కొడుకు నా భర్త ఈ ఇంటి వారసుణ్ణి చెయ్యడమేంటి, అసలు ఏం జరుగుతుంది అని అంటుంది. అత్తయ్య, మామయ్య గారు అలాగే ఆయన ఏ తప్పు చేయలేదు. ఈ కుటుంబం కోసం కొన్ని విధాలుగా తమ తమరు బాధపడి తమ జీవితాలే పనంగా పెట్టాలనుకున్నారు. ఇప్పుడు మనం ఏమీ చేయలేము. ఈ మాయకి తన బాయ్ ఫ్రెండ్ అయిన రమేష్కి ఈ ఇంట్లో పెళ్లి చేసి ఆ బాబుని వాళ్లతో పంపించడం తప్పించి అని అంటుంది కావ్య. కావ్యకి దండం పెడుతుంది. చిన్నదానివైనా నా జీవితాన్ని చక్కదిద్దావు, చాలు, నిజంగా చాలు అని అంటుంది మాయా. ఇక మాయకి తన బాయ్ ఫ్రెండ్ అసలైన రమేష్కి అదే పందిరి కింద పెళ్లి చేస్తారు దుగ్గిరాల ఇంటి వారంతా. మా ఆఫీస్లో నువ్వు పిఏగా వర్క్ చేశావు, అలాంటి నీ పెళ్లి ఇంట్లో జరగడం మా అందరికీ సంతోషం. ఈ బాబు తెలియకపోయినా ఇంటి వారసుడయ్యాడు, ఖచ్చితంగా మా ఆఫీస్లో ఉద్యోగం చేసుకుంటూ ప్రశాంతంగా ఉండండి అని అంటుంది కావ్య.
ఇద్దరికీ పెళ్లి చేసి పంపించేస్తారు దుగ్గిరాల ఫ్యామిలీ. అపర్ణాదేవి ఇంట్లో వాళ్ళందరూ తేరుకోవడానికి ఒక గంట పడుతుంది. కావ్య అందరికీ కాఫీలు తీసుకుని వస్తుంది. ఇక అపర్ణాదేవి కావ్య వైపు చూస్తూ, చూడు కావ్య, నిజాలన్నీ తెలుసుకొని అన్ని అన్ని సమస్యల్ని పరిష్కరించావు. కానీ ఒకటి మాత్రం నాకు అర్థం కావట్లేదు, ఆ మాయ ఎవరిపై అభాండం వెయ్యాలని అనుకుంది అని చెప్పి అడుగుతుంది. అమ్మో, అత్తయ్య ఇప్పుడు మామయ్య గారిపై అంటే ఖచ్చితంగా ఏంటి మామయ్య గారు తప్పు చేశానన్న ఫీలింగ్ వస్తుంది అన్న అని నిజం తెలుసుకున్నా తట్టుకోలేని అత్తయ్య గారు మామయ్య గారు తప్పు చేశారన్న నింద మాయ వేసిందంటే తట్టుకోలేరు. చూడండి అత్తయ్య, ఆ దేవుడు మనందరికీ ప్రశాంతమైన జీవితం ఇచ్చారు. దానిలో కొన్ని నిజాలు తెలుసుకోకపోయినా మనం ప్రశాంతంగా ఉంటాము. కానీ నకిలీ మాయ అసలైన మాయ బారిన పడకుండా ఈ ఇంటిని మనందరం కాపాడుకున్నాము. ఇప్పుడు హ్యాపీగా ఉందాము, అది చాలు. ఇప్పుడు నిజాలు తెలుసుకొని మనం ఏమీ చెయ్యలేము అని అంటుంది కావ్య. ఇంతలో రాజు వచ్చి, శభాష్ కళావతి, నిజంగా ఈ ఇంటిని మొత్తం నీ వైపుకు తిప్పుకున్నావు. మరి నన్ను కూడా నీ వైపుకు తిప్పుకోవాలంటే ఏం చేయాలనుకుంటున్నావు అని అంటారు. ఏం చేయాలని అనుకోవటం లేదు, ఇంకొకసారి ముందు వెనుక ఆలోచించకుండా ఇదిగో ఇలా బాబుని నా రక్త సంబంధం అని ఛాలెంజ్ చేయకూడదు అని అంటుంది. మరి తను రక్త సంబంధం కాకపోతే నీ భర్త నువ్వు హ్యాపీగా కాపురం చేసుకుంటూ మా చేతిలో బాబునో పాపనో పెట్టచ్చు కదా అని అంటారు ధాన్యలక్ష్మి. తప్పకుండా పిన్ని, ఎందుకంటే ఇన్ని రోజులు కళావతి గురించి నాకు తెలీదు. ఇప్పుడు కళావతి ఏదైనా చేస్తుందని అర్థమైంది. కళావతి, ఎక్కడికి వెళ్దాము, ఏ ప్లేస్కి వెళ్దాము మనం హనీమూన్కి? పెళ్ళైన సంవత్సరానికి కానీ నీ వాల్యూ నాకు తెలియలేదు, అందుకే హనీమూన్కి వెళ్ళాలనుకుంటున్నాము, ఎక్కడికి చెప్పు అనగానే వైజాగ్ ఊటీ తప్పించి ఎక్కడికైనా తీసుకువెళ్ళండి అని అంటుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.